నాకు ఆర్థిక బలం లేదు, సొంత పత్రిక లేదు, టీవీ ఛానల్ లేదు అంటూ ప్రజల ముందు పేద పలుకులు పలుకుతున్న ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అక్షరాల 510 కోట్ల రూపాయలు. ఇది స్వయంగా జగన్ దాఖలు చేసిన ఎన్నికల అఫిడవిట్ల ఆధారంగా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ వెల్లడించిన విషయం. ఈ లెక్క ప్రకారం జగన్ దేశంలోనే సంపన్న సీఎం అని ఏడీఆర్ చెప్పింది. దేశంలోనే సంపన్న సీఎం జగన్ అని చెప్పిన ఏడీఆర్ జగన్పై 38 కేసులున్నాయని కూడా చెప్పింది. అందులో ఫోర్జరీ, బెదిరింపులు, దాడులతో పాటు అక్రమాస్తులపై సిబిఐ, ఈడీ నమోదు చేసిన కేసులు కూడా ఉన్నాయి. అక్రమాస్తులు ఏంటి అంటున్నారా? తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎంపీగా ఉన్న జగన్ రెడ్డి క్విడ్ ప్రోకో పద్ధతిలో కొన్ని సంస్థలకు భూములు, మైనింగ్ లైసెన్స్, ఇతర అవకాశాలు ఇప్పించి దానికి బదులుగా తన సొంత సంస్థల్లో పెట్టుబడులు పెట్టించుకున్నాడు. ఈ పెట్టుబడులను లంచాలుగా చూపిస్తూ ఆ డబ్బును హవాలా చేయడంలో జగన్దే కీలక పాత్ర. దీనిపై 2011 ఆగస్టు 17న సిబిఐ మొదటి కేసు నమోదు చేసింది. ఆ తర్వాత సిబిఐ 11 ఛార్జిషీట్లు దాఖలు చేసింది. వీటి ఆధారంగా ఈడీ 5 ఛార్జిషీట్లు దాఖలు చేసింది. నేరపూరిత కుట్ర, మోసం, నేరపూరిత నమ్మకద్రోహం, లెక్కలు తారుమారు చేయడం, క్రిమినల్ మిస్కాండక్ట్తో పాటు అవినీతి నిరోధక చట్టాల కింద జగన్పై కేసులు నమోదయ్యాయి. 2012 మేలో జగన్మోహన్ రెడ్డిని సిబిఐ అరెస్ట్ చేసింది. 16 నెలలు హైదరాబాద్లోని చంచల్గూడ జైల్లో ఉన్న జగన్ 2013 సెప్టెంబర్లో బెయిల్పై విడుదలయ్యాడు. ఇలా ఈ క్విడ్ ప్రోకో ద్వారా జగన్ 1,00,000 కోట్ల అక్రమ ఆస్తులు సంపాదించాడని అంచనా. సిబిఐ లెక్కల్లో జగన్ రెడ్డి 43,000 కోట్ల అక్రమ ఆస్తులను కూడబెట్టాడు. ఇక 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ ఆ దోచిన సొమ్మును కాపాడుకోవడానికి, తన ఆర్థిక నేరాలకు శిక్షలు పడకుండా కూడా చూసుకోవడానికి తన అధికారాన్ని ఉపయోగిస్తూ వస్తున్నాడు. జగన్పై కేసుల విచారణకు సిబిఐ కోర్టు ఏకంగా 3071 సార్లు వాయిదా వేయాల్సి వచ్చింది. 240 సార్లు కోర్టు వాయిదాలను ఎగ్గొట్టినా కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ మౌనంగా ఉండిపోయింది. అంతేకాకుండా జగన్ తన అధికారాన్ని అడ్డుపెట్టుకుని గత 5 ఏళ్లుగా మరో 2 లక్షల కోట్ల అక్రమాలకు పాల్పడ్డారని అంచనా. మద్యం మాఫియా, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, భూ కబ్జాలు ఇలాంటి ఎన్నో అక్రమాలతో జగన్ ఒక్కడే కాకుండా వైసీపీ నేతలంతా ఎవరికి చేతనైనంతగా వారు దోచుకున్నారు. ఒక్క ఇసుక అక్రమాల ద్వారానే 4 లక్షల కోట్లు దోచుకున్నారని అంచనా. పేదలకు ఇళ్ల స్థలాల పేరిట రాష్ట్ర వ్యాప్తంగా 6,000 కోట్లకు పైగా అక్రమాలు జరిగాయి. ఇక మద్యం మాఫియా మొత్తం జగన్ రెడ్డి చేతుల్లోనే ఉంది. ఇలాంటి అక్రమ సంపాదనతో జగన్ రెడ్డి వందల కోట్ల ఖర్చుతో ఊరుకో ప్యాలెస్లను ఇదివరకే కట్టుకున్నాడు. అది చాలదన్నట్టు విశాఖలోని ఋషికొండను ధ్వంసం చేసి అక్కడ మరో ప్యాలెస్ను ప్రజాధనంతో కట్టుకున్నాడు. ఇలాంటి అక్రమార్కుడు జనం ముందుకొచ్చి తనను తాను పేదవాడిగా వర్ణించుకోవడం, తన అక్రమాలను ప్రశ్నించిన ప్రతిపక్షాలను పెత్తందారులు అనడం విచిత్రం. ఈ అసలైన పెత్తందారును మళ్లీ గెలిపిస్తే పేదలు మరింత పేదలు కావడం ఖాయం.